Hi అండి, అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు విజయవాడ వెస్ట్ బైపాస్ మీద ఉన్నామండి. ఇది ట్రాఫిక్ సమస్యల్ని తగ్గించడానికి రూపొందించిన six lane national highway. Vijayawada traffic సమస్యలే కాకుండా మూడు ప్రధాన జాతీయ రహదారులను కలుపుతుందండి. Vijayawada Hyderabad national highway N H sixty ఫైవ్ను, అలాగే Guntur Chennai Kolkata national highway N H సిక్స్టీన్ను, ఇంకా గన్నవరం నుండి వైజాగ్ వైపు వెళ్ళే నేషనల్ హైవే ఎన్హెచ్ ఫార్టీ ఫైవ్ను అనుసంధానంగా ఉంటుందండి. సో ఇది భవిష్యత్తులో నిత్యం ఇరవై నాలుగు గంటలు రద్దీగా ఉండటమే కాకుండా అభివృద్ధికి బాగా అనుకూలమైన ప్రదేశం అండి. బాగా జరుగుతుంది అభివృద్ధి. మరి ఇలాంటి లొకేషన్లో మనం ఇన్వెస్ట్మెంట్ కనుక చేయగలిగితే మనం పెట్టిన పెట్టుబడికి ఎటువంటి డోకా ఉండదండి. ప్రజెంట్ ఈ లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్లో ముప్పై వేలు చదరపు గజం నడుస్తుందండి. ఆ పైనే ఉందండి, ముప్పై వేలు పైనుంచి ఉన్నాయండి రేట్లు అయితే. అయితే మనం ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఈ అరవై ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో డైరెక్ట్గా హైవే నుండి అరవై అడుగుల రోడ్డు వెంచర్లోకి యాక్సెస్ ఉందండి. అలాగే ఇంకొక యాక్సెస్ పాతపాడు వయా కండ్రిక విజయవాడ వైపు వెళ్ళే రోడ్డుకి అక్కడ ఒక exit point forty feet road వెంచర్లోకి access ఉందండి. మరి ఇక్కడ డెవలప్మెంట్లు కనుక చూసుకున్నట్లయితే సిఆర్డిఏ రెరా అప్రూవల్స్తో పాటు క్లబ్ హౌసు, అందులో gym, swimming pool, function hall, library ఇటువంటి సదుపాయాలన్నీ కల్పిస్తున్నారండి. అలాగే సిఆర్డిఏ నామ్స్ ప్రకారం అరవై అడుగులు, నలభై అడుగులు మరియు ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్ల నిర్మాణం, compound wall, solar fencing, water tank ఇవ్వడం జరుగుతుందండి. ఈ లొకేషన్ హైలైట్స్ కనుక మనం గమనించుకున్నట్లయితే ప్రధానంగా హైవే ఫేసింగ్ ఉండటం, అలాగే నున్న పాతపాడు రెండు ఊళ్ళ మధ్యలో ఉన్న కండ్రిక కార్పొరేషన్ లిమిట్స్లో ఈ వెంచర్ ఉందండి. అలాగే గన్నవరం ఎయిర్పోర్టుకు అలాగే రాజధాని అమరావతికి పది నిమిషాల్లో చేరుకోవచ్చండి. Schools, international school, Ambitus, colleges, హాస్పిటల్స్కి అన్నిటికీ చేరువలో ఉంటుంది. అలాగే విజయవాడ సిటీకి, బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, కొత్తగా కడుతున్న గుణదల శాటిలైట్ స్టేషన్కి, రైల్వే స్టేషన్కి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇంకా వేరే ఆలోచించకండి, ఇందులో ప్లాట్ బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కు సంప్రదించండి. నేను మీ Y N R, senior general manager, Srinidhi. Thank you, thank you so much.